ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచ IT పరిశ్రమలను దుమ్ము రేపుతూ టెకీల గుండెల్లో గుబులు రేపుతుంది. ఇప్పటికే ఈ టెక్నాలజీ కారణంగా వేలాది ఉద్యోగాలు హుష్ కాకి అన్న వార్త డేంజర్ బెల్స్ మోగిస్తుంది. అంతగా ఏఐ ఇప్పుడు ప్రపంచాన్ని భయపడుతుంది. ఈ నేపథ్యంలో ఏఐ సాయంతో పనిచేసే neuralink blindsight దివ్యశక్తి అంధులలో కొత్త ఆశలు రేకెత్తించేలా చేస్తుంది. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ఆవిష్కరించిన neuralink నుంచి వస్తున్న తరువాత ఆవిష్కారం blindsight ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. మనిషి మెదడులో చిప్ ఏర్పాటు చేయడం ద్వారా అంధులకు ప్రపంచాన్ని చూసే అవకాశం లభిస్తుందన్న వార్త వారి కళ్లల్లో మెరుపులు కురిపిస్తుంది. కళ్లద్దాలు లాంటివి పెట్టుకుంటే చాలు, కంటి చూపు లేకపోయినా అంధుడైన వ్యక్తి ఒక చోటు నుంచి మరో చోటుకి కారులో తేలికగా వెళ్లే శక్తి neuralink ద్వారా కలుగుతుంది. ఇకపై తనకు ఇష్టమైన రెస్టారెంట్ కు ఒంటరిగానే నిర్భయంగా వెళ్లే వీలు కలుగుతుంది. కంటి అద్దాల్లాంటి పరికరం తన్ని అనుక్షణం ఫాలో చేస్తూ ఎటు పోవాలో, అక్కడ ఎక్కడ ప్రమాదం ఉందో చకచకా చెప్పేస్తుంటుంది. బయట ప్రపంచం ఎలా ఉందో ఓ టచ్ ద్వారా తెలుసుకోవచ్చు. మబ్బులు కమ్మిన ఆకాశం, రాబోయే గాలులు, చల్లదనం గురించిన వివరాలు ఆ పరికరం ద్వారా క్షణాల్లో వారి చెవుల్లోకి చేరిపోతాయి. ఇంటర్నెట్ సాయంతో పనిచేసే ఈ యూనిట్ ఏఐ ఆధారంగా నడుస్తుంటుంది. ఓపెన్ ఏఐ కంపెనీ నుంచి వచ్చిన ఈ చాట్ GPT-4 service ను ద్వారా ఎదుటి వ్యక్తి ఎలాంటి మూడ్ తో ఉన్నాడో తెలిసిపోతుంది. అవతల వ్యక్తితో ఏం మాట్లాడాలో కూడా ఎప్పటికప్పుడు సూచనలు అందుతుంటాయి. ఎదురుగా ఉన్న బోర్డుపై ఏం రాసి ఉంది, అందులో ఏ వివరాలు తెలుసుకోవాలన్నది కూడా తేలికగా తెలిసిపోతుంది. అందుకే అంధులకు ఈ పరికరంపై ట్రయల్స్ నడుస్తున్నాయి. గతంలో అంధులను శునకాలు సాయం చేసేవి, కానీ ఏఐ ఇప్పుడు తెలివైన శునకం కన్నా మెరుగ్గా పనిచేయనుంది. ఇక ఒక రకంగా ఇది అంధులకు శుభవార్త లాంటిదేనని చెప్పుకోవచ్చు. కానీ మీకు తెలుసా, అంధులకు చూపు మాత్రమే ఉండదు, కానీ చూసే శక్తి చెవులకు, ఇతర జ్ఞానేంద్రియాలకు కలుగుతుందంట. కొన్నిసార్లు మనం కొన్ని విషయాలను గురించి పూర్తిగా వివరించలేం. అవి అతీంద్రియ శక్తులా లేక ప్రకృతి ప్రసాదించిన వరాలా అన్నది పక్కన పెడితే అంధులకు కళ్ళు మాత్రమే లేవు, కానీ స్పష్టంగా ఎదుట ఉన్న అడ్డంకులను గుర్తించగలుగుతారు. ఇది నిజం. ఎంత దూరంలో గోడ ఉందో లేక ఎక్కడ ఏ వస్తువు ఉందో తేలికగా అంచనా వేయగలుగుతారు. స్పర్శతో వాటిని గుర్తించగలుగుతారు. నోటితో ఒక రకమైన శబ్దం చేస్తూ చెవులతో దాని ప్రతిధ్వనిని వింటూ దూరాన్ని అంచనా వేస్తుంటారు. ఈ విషయాన్ని ఇప్పుడు పరిశోధకులు తమ అధ్యయనంలో గుర్తించారు. యునైటెడ్ కింగ్డమ్ కు చెందిన దుర్హమ్ యూనివర్సిటీ రీసెర్చ్ గ్రూప్ ఈ విషయాన్ని స్పష్టం చేసింది. వీరు ఈ జ్ఞానాన్నే క్లిక్ ఎకోలొకేషన్ టెక్నిక్ అంటున్నారు. అయితే దీన్ని నేర్చుకోవడంలో వయసు ప్రభావం ఉంటుందంటున్నారు. ఓ అంధుడు తన చేతిలోని కర్రను తాటించడం ద్వారా అడ్డంకులను తెలుసుకుంటారు. కానీ కర్ర అందుబాటులో లేకున్నా వారు ఆ పనిని తేలికగా చేస్తారు. ఉదాహరణకు సముద్రాల్లో జీవించే డాల్ఫిన్స్, వేల్స్, గబ్బిలాలు చెవికి పెద్దగా వినిపించని శబ్దాల ద్వారా ఎలా తమ ప్రయాణాన్ని నావిగేట్ చేసుకుంటాయో అలాగన్నమాట.
వీటికి ఉండే ఆ శక్తిని పరిశోధించడం వల్లే రాడార్ టెక్నాలజీ పుట్టుకు వచ్చింది. ఇప్పుడు అదే టెక్నాలజీ అందులకు తిరిగి పనిచేస్తుందని దుర్హం రీసెర్చ్ చెప్తుంది. సముద్రంలో వేల్స్ జలచరాలు వేగంగా ఈదుకెళ్లేటప్పుడు ఆకాశంలో వేలాది గబ్బలాలు ఒక్కసారిగా కటిక చీకట్లో కూడా ఒకదాన్నొకటి తగలకుండా ఎగురుతున్నప్పుడు అవి సన్నని శబ్దాలు చేస్తూ కదులుతుంటాయి. ఆ శబ్దం అత్యధిక పౌనపుణ్యం కలిగి ఉంటుంది. పైగా చాలా దూరం వరకు ప్రయాణిస్తుంది. ఎదురుగా ఏదైనా ప్రతిబంధకాలు ఉన్నప్పుడు అవి వేసిన విజిల్ తిరిగి వెనక్కి ప్రతిధ్వనిగా వినిపిస్తుంది. ఆ ప్రతిధ్వనిని వింటూ తమ ప్రయాణంలో అడ్డంకులను అవి గుర్తిస్తుంటాయి. అవసరాన్ని బట్టి తమ మార్గాన్ని మార్చుకుంటాయి. ఏ అడ్డంకులు లేనప్పుడు వినిపించే శబ్దాలను బట్టి నేరుగా దూసుకుపోతుంటాయి. ఎప్పుడు ఎక్కడ వాటికి యాక్సిడెంట్స్ జరగవు, ఒకదానికొకటి ఢీకొట్టవు. అది ప్రకృతి వాటికి ప్రసాదించిన వరం. దాన్నే ఎకోలొకేషన్ అంటారు. ఇప్పుడు ఆ శక్తిని అంధులలో కూడా ఉందని గుర్తించారు దుర్హం పరిశోధకులు. అదే విషయాన్ని మెడికల్ జర్నల్లో పబ్లిష్ చేశారు. అయితే ఎకోలొకేటర్ అనే ఆ శక్తిని ఇప్పుడు ఆధారాలతో సహా బయట పెట్టారు యూకేలోని దుర్హం యూనివర్సిటీ రీసెర్చ్ పరిశోధకులు. అందులో మెట్లెక్కేటప్పుడు ఈ యానిమల్స్ మాదిరిగా ఎకోలొకేషన్ ట్రిక్ నే ఉపయోగిస్తారు. వారు చేసే చిన్న చిన్న శబ్దాల ద్వారా చుట్టూ ఉన్న వస్తువులను, స్థానాలను గుర్తిస్తారు. నోటితో కానీ చేతులతో కానీ ఈ చప్పుళ్లు చేయడం వారిలో సహజంగా వస్తుందంటున్నారు పరిశోధకులు. అయితే ఇదేమి తాము కొత్తగా కనిపెట్టిందేమీ కాదని వారు చెబుతున్నారు. పుట్టుకతో అంధులు కాకుండా ప్రమాదవశాత్తుకు కంటి చూపు కోల్పోయిన వారు కూడా ఎంత తొందరగా ఎకోలొకేషన్ ను నేర్చుకుంటారన్నది తాము కనిపెట్టామంటున్నారు. వీరు 10 వారాలు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఇందులో 12 మంది అంధులు, 14 మంది కంటి చూపు ఉన్న వాలంటీర్లను ఎంచుకున్నారు. ఈ గ్రూపుల్లో 21 సంవత్సరాల వయసు నుంచి 79 సంవత్సరాల వృద్ధులు కూడా ఉన్నారు. వీరికి వస్తువులను గుర్తించగలిగేందుకు అవసరమయ్యే శిక్షణ ఇచ్చారు. కంటి చూపు కలిగిన వారికి నల్లటి బట్ట కట్టి కృత్రిమంగా అంధత్వాన్ని కలుగజేశారు. అలా 10 వారాలు శిక్షణ పూర్తయ్యాక వారిలో కొత్తగా వచ్చిన మార్పులను క్షుణ్ణంగా పరిశీలించారు. అందులో చాలా తేలికగా చిటికల శబ్దంతో, నోటితో ఈల లేదా సన్నని శబ్దాలతో వస్తువుల ఉనికిని గుర్తుపట్టే నైపుణ్యాన్ని పెంచుకున్నారు. అందులలో తాము నేర్చుకున్నది చాలా విలువైన ప్రక్రియ అని సహజమైన ఇంట్రెస్ట్ తో గుర్తించారు. దేనికంటే అక్కడ వారికి ఆ ఎకోలొకేషన్ నైపుణ్యం చాలా అవసరం. వారి రోజువారీ కార్యక్రమాలు పూర్తవ్వాలంటే ఇలాంటి శక్తి అవసరం ఉంటుంది. మిగిలిన కంటి చూపు కలిగిన వారిలో అది అంతగా అబ్బకపోవడం కూడా పరిశోధకులు గమనించారు. సహజంగానే వారికి చూపు ఉన్న కారణంగా వారు మనస్ఫూర్తిగా దాన్ని అంత అవసరంగా భావించలేదు. అందుకే వారిలో ఆ నైపుణ్యం అంతంత మాత్రంగా కనిపించింది. కంటి చూపు తగ్గుతూ మరికొంతకాలంగా పూర్తిగా అంధత్వం వచ్చే వారికి ఈ రకమైన ఎకోలొకేషన్ నైపుణ్యం నేర్పించడం చాలా అవసరం. కేవలం నోటి శబ్దాల ద్వారా మార్గాన్ని వెతుక్కోవడం అంటే వినడం ద్వారా చూడటం లాంటిదన్నమాట. అందులో కూడా మామూలు వ్యక్తులతో సమానంగా తమ పనులు చేసుకునేందుకు ఈ నైపుణ్యం పనికి వస్తుంది. బ్లైండ్ పీపుల్ ఈ నైపుణ్యాన్ని చాలా తేలికగా అలవర్చుకున్నారు. కంటి చూపు ఉండి కళ్లకు గంతలు కట్టబడిన వారు అంతగా నేర్చుకోలేకపోయారు. వీరు తమ శిక్షణలో నేర్చుకున్న క్లిక్ ఎకోలొకేషన్ టెక్నిక్ ద్వారా బయట మరింత తేలికగా తమ పనులు చేసుకోగలుగుతారు. ఇది ప్రపంచవ్యాప్తంగా అంధుల గురించి నిర్వహించిన కేస్ స్టడీగా చూడవచ్చు. అందులో తమ చెవులతో చూడగలరు అన్నది ఇక్కడ మరోసారి రుజువైంది.
గబ్బిలాలు, తిమింగలాలు చూపించిన స్కిల్ ఇక్కడ తాము ఇచ్చిన శిక్షణ ద్వారా వారికి లభించింది. నోట్లో నాలుకను మడతపెట్టి వెనక్కి లాగి క్రమంలో వచ్చే శబ్దాన్ని చేయడం ద్వారా ఓ ప్రత్యేక శబ్దం వస్తుంది. ఈ శబ్దాన్ని ఉపయోగించి ఎకోలొకేషన్ సాధ్యమవుతుందని దుర్హం పరిశోధకులు కనిపెట్టారు. తన చుట్టూ 360 డిగ్రీల కోణంలో ఏ వస్తువు ఎక్కడ ఉన్నది గ్రహించడం ఈ నైపుణ్యం ద్వారా తేలికైంది. ఈ కొన్ని వారాల శిక్షణతో వారు రోడ్డుపై ట్రాఫిక్ లోను, సైక్లింగ్ నుండి హైకింగ్ వరకు దృష్టితో పని లేకుండా తమంతట తాము చకచకా కదిలిపోయేందుకు వీలవుతుంది. వారు నేర్చుకున్నది చాలా చిన్న విషయం. కేవలం చిన్న శబ్దాలు చేయడం ద్వారా వినిపించే ప్రతిధ్వనులను గుర్తించడమే. కానీ ఆ శక్తితో పరిసరాలను చూడగలగడం ఓ అద్భుతం. వీరు నిజ జీవితంలో బ్యాట్మెన్లుగా మారే ప్రక్రియను దుర్హం శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. ఇప్పుడు ఇదే టెక్నిక్ ను ప్రపంచవ్యాప్తంగా శిక్షణగా అందించే అవకాశం ఉంది. క్లిక్ ఎకోలొకేషన్ టెక్నిక్ నేర్చుకున్న ప్రతి అంధుడు కర్రతో పని లేకుండా తన పనులు తాను నిర్వహించుకోవడం సాధ్యపడుతుంది. దీని వెనుక మరింత లోతుగా ఆలోచిస్తే మనిషి మెదడులో ఇలాంటి ఓ జ్ఞానాన్ని శిక్షణ ద్వారా మేల్కొలపడమే తాము చేశామని చెబుతున్నారు పరిశోధకులు. కాకపోతే త్వరలోనే ఏఐ ఆధారిత పరికరాలు అందుబాటులోకి ఎలాగూ రానున్నాయి.